చేస్తే మీ మెదడుపై ఎంత ప్రమాదం పడుతుంది? మొబైల్ స్క్రీన్ నుంచి వచ్చే బ్లూ లైట్ మీ బాడీకి ఎలా పగలు అని సిగ్నల్ ఇస్తుంది. అలాగే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. మనం మొబైల్ చూడడం వల్ల ఎలాంటి ఎఫెక్ట్స్ అనేది మన కళ్ళపై పడుతుంది, మన బ్రెయిన్పై ఎలా చూపిస్తుంది అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. దాంతో మెటోలోన్ అనే స్లీప్ హార్మోన్ తగ్గిపోతుంది. ఇది మెల్లిమెల్లిగా తగ్గిపోతుంది. ఫలితం ఏమిటి? నిద్ర త్వరగా రాదు, మధ్యలో మెలకువ వస్తుంది, ఉదయం లేవగానే టైర్డ్గా ఉంటుంది, కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది. ఇలా మనం ఫోన్ చూడడం వల్ల ఎన్నో నష్టాలు ఉన్నాయి. తర్వాత రోజు ఇలా చేస్తే లాంగ్ టర్మ్లో స్ట్రెస్, యాంగ్జైటీ, మెమొరీ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. అందుకే డాక్టర్ చెప్పేది పడుకునే ముందు కనీసం ఒక గంట మొబైల్ దూరంగా పెట్టండి. Better sleep, healthy brain. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఎక్కువగా మొబైల్ చూసే వాళ్ళకు షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి. ఎక్కువ మందికి షేర్ అయ్యేలా చూడండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.